Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి స్తోత్రాలు. ఈ సమయంలో సామెత సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం, అందులో ఏముందంటే, వేశ్యా సాంగత్యము చేయవానికి రొట్టె తునక మాత్రము మిగిలి ఉండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును అని ఉంది. మనలో కొంతమంది ఈ ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. వేశ్యా సాంగత్యం అనే ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. వేశ్య అంటే ఎవరు? వివాహ బంధంతో జతపరచబడిన భర్తతో కాకుండా, లేకపోతే భార్యతో మాత్రమే కాకుండా, ఆ పురుషుని తర్వాత పురుషుడు, లేకపోతే స్త్రీ తర్వాత స్త్రీ అంటూ ఇలా మార్చుకుంటూ విశృంఖలంగా రకరకాలైనటువంటి స్త్రీలతోటి పురుషులతోటి కలిసేటువంటి వ్యక్తులను వేశ్యలు అని పిలవచ్చు, లేదా దాన్ని ఒక వ్యాపారంగా నిర్వహించేటువంటి వారిని వేశ్యలు అని అనవచ్చు. ఇలాంటి వారి దగ్గరికి ఎవరైతే ఏ పురుషుడైతే వెళ్తున్నాడో, లేకపోతే ఏ స్త్రీ అయితే వెళ్తుందో, వీరికి కేవలం రొట్టె తునక మాత్రం, అంటే తినడానికి తిండి తప్ప ఏమీ కూడా మిగలదు. అంటే తీవ్రమైన దరిద్రతలోనికి వెళ్తారు. కొన్ని సందర్భాల్లో తిండి కూడా ఉండదు అని చెప్తున్నాడు. అంటే కుటుంబం కోసం కానీ, వారిని నమ్ముకున్నటువంటి వారి కోసం కానీ, వారి కోసం కానీ, వారి తల్లిదండ్రుల కోసం కానీ వీరు ఏమీ చేయలేరు. తనని నమ్ముకున్న వారికి ఏమీ చేయలేడు, కానీ ఎవరో తెలియనటువంటి, ముక్కు మొహం తెలియనటువంటి వారికి తను సంపాదించినటువంటి సంపాదన అంతయు కూడా తీసుకొని వెళ్ళి ఇస్తూ ఉంటాడు. నేను కూడా కొంతమందిని గమనించాను నా జీవితంలో. వారు కష్టపడి సంపాదిస్తారు, కష్టపడి ఉద్యోగం చేస్తారు. ఆ వచ్చిన జీతం అంతా తీసుకెళ్లి ఆ వైశ్యుల దగ్గరికి తీసుకొని వెళ్ళి వారికి బియ్యం తీసుకెళ్ళను, వారికి నెల సరుకులు తీసుకెళ్ళను, ఈ పని చేస్తారు. కానీ తన తల్లిదండ్రుల గురించి కానీ తన అన్నదమ్ముల గురించి కానీ ఏనాడు విచారించినట్లుగా నేను గమనించలేదు. చివరికి వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారో అక్కడే ఉన్నారు, కానీ ఈ వారు వారికి ఏమాత్రం వారి జీవితంలో అభివృద్ధిని నేను చూడలేదు. పైగా వారికి మనశ్శాంతి ఉండదు, రకరకాలైనటువంటి బాధలతోటి బాధపడుతూ ఉంటారు. కాబట్టి వేశ్య సాంగత్యం అంటే వేశ్యలతో కలిసి సహవాసం చేసేవాడు కూడా ఈ విధంగా అవుతాడని సొలొమోను రాస్తూ ఉన్నాడు. పోన్లే తిండి మిగిలింది కదా అని సంతోషపడతారేమో, చివరికి కిందే ఉందంటే మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. అంటే మన ప్రాణాన్ని కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అది మనకి మనశ్శాంతినివ్వదు, మన దగ్గర ఉన్నదంతా కోల్పోతాము. చివరికి శూన్యత మనలోకి ప్రవేశించి ఒక రకమైన ఆత్మన్యూనత భావంతో ఆత్మహత్య ఆలోచనలు వస్తాయి. లేకపోతే ఎవరో ఒకరు మన మీద దాడి చేసి మనల్ని చంపే అవకాశం కూడా ఉంది. కాబట్టి వేశ్యా సాంగత్యం వల్ల ఇన్ని చెడ్డ గుణాలు ఉన్నాయని చెప్పేసి సొలొమోను మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అటువంటిది ఏదైనా చేస్తూ ఉంటే ఇక నుంచి దానిని ఆపి దాని నుంచి విడుదల పొంది దేవుని మార్గంలో నడుద్దాం. ఆమేన్.